స్వార్థం, మోసం, క్రోధం ముళ్ళ మకుటమాయని, దుర్నీతి దౌర్జన్యం ఇనుప మేకులైపోయి. స్వార్థం, మోసం, క్రోధం ముళ్ళ మకుటమాయని, దుర్నీతి శాంతికే సంక్షోభమా, మన్ననే మాలిన్యమా, ప్రేమకు ప్రతిఫలమా ఈ శిలువ శిక్ష, కరుణకు బహుమానమా ఈ కఠిన పరీక్ష. అయ్యో అయ్యో ఎంత ఘోరమో, అయ్యో అయ్యయ్యో ఎంత దారుణమో.
గుడ్ ఫ్రైడే పండుగను కొనియాడుతుండగా ఎవరైనా చనిపోతే అది బ్లాక్ డే అవుతుందేమో కానీ యేసు ప్రభుని మరణం ఈ లోకానికి ఎంతో మేలు చేసింది కనుక, మంచి చేస్తుంది కనుక, సర్వ మానవాళి పాప ప్రోక్షణం జరుగుతుంది కనుక దీన్ని గుడ్ ఫ్రైడే అని పిలుస్తున్నాము. మరి క్రీస్తు శ్రమలలో మేమందరము పాలు పంచుకుంటూ ఈ పాప పశ్చాత్తాప పాదయాత్రను జరుపుతుండగా సర్వ మానవాళి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అందరూ పరిశుద్ధ జీవితం జీవించాలని, పాప మార్గాన్ని విడిచిపెట్టాలని ఆశిస్తూ కోరుకుంటూ మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. Thank you and God bless you.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ
గోదావరి విచారణ దివ్య రక్షకుని దేవాలయము, ఆర్సీఎం సంఘము, రాజమండ్రి.
ర్యాలీ
క్యాథలిక్ చర్చ్ వారు, ఆర్సిఎం సంఘం వారు మరి ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి సుబ్రహ్మణ్య మైదానం దాకా మరి మీరంతా అక్కడ కొంతమూరు నుంచి కూడా ర్యాలీ చేస్తూ ఉన్నారు. మరి దేవుడి యొక్క పరిశుద్ధ ఆత్మ, దేవుడు మన గురించి పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి దేవుడి కుమారుడు మన గురించి సిలువ వేయించుకోబడ్డారు, పాపాలు కడగడానికి వచ్చారు. మరి ఇవాళ దేవుడు చూపించిన సన్మార్గంలో మనం అందరం కూడా నడవాలి. ప్రేమ, దయ, కరుణ పక్కవారికి మనం పంచే విధంగా మనం అందరం కూడా ముందుకు రావాలి అని మరి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి గుడ్ ఫ్రైడే రోజున అందరూ కూడా లెంట్ మాసం కూడా చేశారు.
ఆత్మ
అందరూ కూడా నలభై ఐదు రోజుల పాటు మరి లెంట్ మాసం తర్వాత ఇవాళ ఉపవాసం ఉంటూ మరి మధ్యాహ్నం దాకా మీరంతా కూడా చాలా ప్రజా సేవలో ప్రజలకి శాంతి పంచే విధంగా మరి చేస్తూ ఉన్నారు. మరి పాస్టర్ గారు కూడా వారి యొక్క అద్భుతమైన వాక్యాలు ఇవాళ విన్నాము. నిజంగా చాలా మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంది. మరి ఇవాళ అందరికీ కూడా ఒకటే విన్నపించుకునేది, దేవుడు పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మన గురించి ఆయన రక్తం చిందించాడు. మరి ఇవాళ ఆ ప్రేమ, దయ, కరుణ అందరికీ పంచే విధంగా మరి ముందరకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.
పాస్టర్ గారు చెప్పండి.